గారు జోహార్ ఎంఎస్ఎస్ కోటేశ్వరరావు గారు, జోహార్ ఎంఎస్ఎస్ కోటేశ్వరరావు గారు, జోహార్ ఎన్టీఆర్, జోహార్ అన్న ఎన్టీఆర్, జోహార్ అన్న ఎన్టీఆర్, జోహార్ అన్న ఎన్టీఆర్.
హనుమంతరావు గారు జోహార్, గోవాడ హనుమంతరావు గారు జోహార్, గోవాడ హనుమంతరావు గారు.
తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపక సభ్యుల్లో ఒకరైనటువంటి గోవాడ హనుమంతరావు గారు ఈరోజు 13వ వర్ధంతి సందర్భంగా వారికి తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యుల తరపున, నా తరపున కూడా సంతాపం తెలియజేస్తూ, గోవాడ హనుమంతరావు గారు 82లో తెలుగుదేశం పార్టీ ఆవిర్భావం నుంచి కూడా చాలా చురుకైన పాత్ర వహించి, ముఖ్యంగా మంగళగిరి నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ మొదటి తరం నాయకుల్లో సీనియర్గా, అలాగే తెలుగుదేశం పార్టీ ఆ రోజుల్లో ఏ ఎన్నికల్లో పోటీ చేసినా కూడా విజయానికి తీవ్రంగా కృషి చేసిన వ్యక్తి. నిరంతరం పార్టీ కోసం, పార్టీ అభివృద్ధి కోసం హనుమంతరావు గారు కృషి చేయడం మనందరికీ తెలుసు. వారి ఫ్యామిలీ మొత్తం కూడా తెలుగుదేశం పార్టీకి చెందినటువంటి కుటుంబం అందరికీ తెలుసు. అప్పుడు ఇప్పుడు కూడా వారి ఫ్యామిలీ తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు. అటువంటి వ్యక్తి పార్టీకి దూరమై 13 సంవత్సరాలు అయినప్పటికీ కూడా వారిని మరవలేని వ్యక్తిగా మేము భావిస్తున్నాము. వారి కుటుంబానికి మరొకసారి నా ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తూ, వారు ఏ లోకంలో ఉన్నా కూడా అంతా మంచి జరగాలని చెప్పి కూడా దేవుని ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటాం.
స్వర్గీయ గోవాడ హనుమంతరావు గారు చనిపోయి 13 సంవత్సరాలు అవుతుంది. వారు పార్టీ పుట్టిన కాడి నుంచి కూడా వారి తండ్రి గారి అడుగు జాడల్లో వారి తండ్రి గారు గోవాడ నాగభూషణం గారు కూడా పార్టీకి ఎంతో సేవ చేశారు. వారి కుమారులు కూడా ఇప్పటి వరకు కూడా సేవ చేస్తూనే ఉన్నారు. 13 సంవత్సరాలు చనిపోయినప్పుడు కూడా పార్టీని వాళ్ళు చాలా జాగ్రత్తగా వాళ్ళ బ్రదర్స్ కానీ వాళ్ళు కూడా సభ్యులు లాక్కొస్తున్నారు. అయితే వివాదరహితుడు, ఎవరితో గొడవలు పెట్టుకోడు, మంచి వ్యక్తి, ఉన్నది ఉన్నట్టుగా చెప్తాడు. నాతో పాటు టౌన్ కమిటీలో ఉప అధ్యక్షుడిగా చేసి మంచి పేరు తెచ్చుకున్నటువంటి గోవాడ హనుమంతరావు గారికి మేము అందరం కలిసిన పార్టీ పరంగా వారికి వారి వారి ఆత్మశాంతి కలగాలని, వారి కుటుంబ సభ్యులందరికీ వారికి మంచి జరగాలని చెప్పేసి కోరుకుంటున్నాను. గోవాడ హనుమంతరావు గారు లేని లోటు పార్టీకి చాలా తీరని లోటుగా మాకు కనిపిస్తుంది. మంచి వ్యక్తి, మంచి విధి కలిగిన వాడు, ఎటువంటి వివాదాలు లేకుండా పార్టీలో అన్ని కార్యకర్తలని అందరూ అన్ని వర్గాల వారిని సమీకరించి మాట్లాడుకుంటూ, ఏ దాని ఏముంది నేను చేస్తాను, నేను మాట్లాడతాను రాని తీసుకెళ్ళి చెప్పించి నచ్చజెప్పేటువంటి వ్యక్తి గోవాడ హనుమంతరావు గారు. వారు ఆత్మశాంతి కలగాలని వారి యొక్క కుటుంబ సభ్యులకి మా సానుభూతి తెలియజేస్తూ ఈరోజు ఈ యొక్క డాక్టర్ ఎంఎస్ఎస్ భవన్లో హాజరైనటువంటి పార్టీ నాయకులు, సీనియర్ నాయకులు, పెద్దలు అందరికీ కూడా వారి మా తరపున వారి తరపున గోవాడ హనుమంతరావు గారికి నివాళులర్పిస్తూ సెలవు తీసుకుంటాం.